చూడండి, మా ఇంట్లో బ్రహ్మ కమలం పూసాయండి. ఎంత బాగున్నాయో. ఒక్కసారి మనం వీడియో తీయకపోతే అయితే బాగుండదు కదా, తీసేసాను. చూడండి ఎంత అసలు వాటిని చూస్తేనే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. నిన్ననే పూస్తాయనుకున్నాను కానీ పూయలేదు. ఈరోజు ఎరబూసిపోయినాయి. 4 పూలు అయితే పూసాయండి. ఇంకా మొగ్గలు చాలా ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో. లోపలైతే నాగ బాము పడగలు ఎత్తినట్టు ఈ విధంగా ఉంటుంది లోపల. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎన్ని రెక్కలతో ఈ పువ్వు ఉంటుందో చూడండి, ఎంత బాగుందో. ఈ పువ్వుని నేనైతే కోసేసి దేవుడికి కూడా పెట్టేసినానండి. ఎందుకోసం అంటే ఈ పువ్వు నైట్ మాత్రం విరబోస్తుంది, ఉదయానికల్లా మళ్ళీ ముడుచుకుపోతుంది. అందుకోసము నేను ఈ పూలైతే కోసేసి దేవుడికి కూడా పెట్టేశాను. ఎంత సువాసన అంటే రూమ్ మొత్తం సువాసనతో నిండిపోతుంది. ఎంత మంచి స్మెల్ కూడా. ఈ పువ్వు మాత్రం నిజంగా దేవుడికి సంబంధించిన పువ్వు అని చెప్పుకోవచ్చండి. ఎవరో చెప్పారు, నాకైతే కరెక్ట్గా తెలీదు. ఈ పువ్వు పూసినప్పుడు మనము ఏదైనా కోరిక కోరుకుంటే చాలా తొందరలో తీరిపోతుందని. అది కరెక్టో నిజమో నాకైతే తెలీదు. ఈ పువ్వు అయితే కోసేసి దేవుడికైతే పెట్టేస్తున్నాను. మనము ఎందుకు ఎవరైనా చెప్పింది అదేమి చెడేమి కాదు. మనం ఒక కోరిక కోరుకోవడం వల్ల మునిగిపోయేది ఏమి లేదు. జస్ట్ కోరిక కోరుకొని దేవుడి దగ్గర అయితే పెట్టేశానండి. నైటే కోసి పెట్టేస్తాము, లేకపోతే ఆ పువ్వు ఉదయానికల్లా ముడుచుకుపోతుంది. అందుకోసం ఎరబోసినప్పుడు ఆ పువ్వులో వచ్చే సువాసన ఎంత బాగుంటుందో చెప్పలేము, చాలా బాగుంటుంది. అందుకని దేవుడి రూమ్లో అయితే ఈ పువ్వు అయితే పెట్టబోతున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ పువ్వు పెట్టిన తర్వాత నైట్ చూడండి ఎంత స్మెల్ వస్తుందో, దేవుడి రూమ్ అంతా అంత సువాసనతో నిండిపోతుందండి. చాలా అంటే చాలా స్మెల్, ఎంతో మంచి స్మెల్. అది కూడా మనము అంత సువాసన ఉంటుందండి. దేవుడికైతే పెట్టేశాను. ఇక ఉండనా మరి.